హలో చాగబోని స్వామివారు, మీ యొక్క ఎడ్ల జతతోనే సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. మీరు కూడా టైం లేట్ చేయకండి. తొందరగా.
మంచి వీడియో తీస్తావా? అవునా, వీడియో తీస్తావా? లైవా?
హలో శ్రీ శ్రీ శ్రీ
ఏం ఛానల్
శివ ఎటు జడ్.
ఇంజమ్మవ్వ మరియు నూతనంగా గుడి ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు మన గ్రామంలో రైతుల యొక్క కన్నుల పండుగ, రైతు సంబరాల గురించి గ్రామ పెద్దలు విశ్వసించి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు.
లైవ్ అది ఇప్పుడు లైవ్ నడుస్తా అవతలకి తీగ అంతే బ్యాటరీ
కావున మండల స్థాయి పోటీల్లో మరియు ఇందువాసి గ్రామ రైతు రైతు బాంధవులందరూ కూడా మరియు ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఒకటే పెట్టుకున్నా, అవతల పవర్ బ్యాంక్ లేదు. గది తెచ్చుకుందాం రా కదా, ఐదు రూపాయలు
మరి వృషభరాజ పోటీలు వేరు వేరుగా జరుగుతున్నాయి. అందరూ ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
కాదా, గది తెచ్చుకుందాం రా, అది ఐదు రూపాయలు.
హలో హలో
మేడుకోండి ధర ఏందరా ఎద్దులు పట్టుకురాలేదా భాషాబాయ్? వెనకాల బండికి నిన్నే ఎద్దులు బాగున్నా కదా ఈ నీళ్ళు పెట్టి ఉంది. శాగదోళ్ళు అల్లాడేసి మాకు బొమ్మ. మన గట్టు మన మన మనం మండలం అన్నప్పుడు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. ఈ యొక్క సంసారం కూడా కొత్త సంసారమే. ఈ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి ఎద్దు కూడా కొత్త ఎద్దు. మరి ఈ రోజు ఎటువైపు వెళ్తుందో, మరి అన్నగారికి ఏ యొక్క స్థానాన్ని కైవసం చేసుకుంటుందో, మరి చాకదోన్ నుంచి కూడా ఆ యొక్క ఎద్దు వరువు నాగేష్ గారి ఎద్దు అయితే రావడం జరిగింది జతగా. ఈ రోజు మరి జతగా ప్రవేశపెడుతున్నారు.
జాగ్రత్త అన్న, కుసున్నాను మీ మీదకి వస్తా ఉన్నాడు చూడు, కొత్త కొత్త జత చూడు.
ఆ కొత్త జత అయినా కింద అల్లాడిచ్చారు లోడు రప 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 అంటుంది. అన్నా రెడీయా? దయచేసి మన గ్రామ స్థాయి అయితే సరిపోను, తెల్లవారులో తోలుకున్నా కూడా మండల స్థాయి పెట్టాం. కొంచెం వేరే గ్రామాలు కూడా కొంచెం మర్యాద ఇద్దామండి. మంచి చెడ్డ చూసుకొని వాళ్ళు కూడా సాయంత్రంలో ఇంటికి పంపిద్దామండి.
మరియు నెక్స్ట్ జత సాగిదాని స్వామి దగ్గరలో సిద్ధమై దగ్గరలో ఉండాలి.
ఏడు కడతారప్ప ఇంచో పిల్ల ఎద్దులు కడతారా ఏమి?